మన సోలార్ సిస్టంలో stars, planets, moons అంటే satellites ఉన్నాయి. stars అనేవి planets కంటే పెద్దగా ఉంటాయి. ఎప్పుడూ మండుతూ హీట్ అండ్ లైట్ని ఎమిట్ చేస్తూ ఉంటాయి. planets stars కంటే చిన్నగా ఉంటాయి. stars చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీటికంటే చిన్నగా moons ఉంటాయి. ఇవి planets చుట్టూ తిరుగుతాయి. అయితే ఇవే కాకుండా space లో ఇంకా ఉండే పార్టికల్స్ అండ్ మనకి బాగా ప్రమాదకరమైన asteroids, comets, meteoroids, meteors, meteorites అసలు ఇవి ఏంటి, అన్నిటికీ ఒకటే అర్థమా? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆస్టరాయిడ్స్ ఇవి ఎటువంటి ఎయిర్ ఆర్ గ్యాసెస్ లేకుండా మెటల్ అండ్ కార్బన్ పార్టికల్స్తో తయారయ్యి బ్లాక్ కలర్లో ఉంటాయి. వీటి సైజ్ చిన్నపాటి కారు నుండి ఒక పెద్ద సిటీ అంత పెద్దగా ఉంటాయి. ఇవి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. వీటి ఫార్మేషన్ సోలార్ సిస్టమ్ ఫామ్ అయ్యే క్రమంలో వాటి నుండి వచ్చిన వ్యర్థ పదార్థాల ముక్కలు కలిసి ఆస్టరాయిడ్గా మారాయి. ఇవి బాగా వ్యాక్యూమ్లో ఉండడం వల్ల వీటిని టైమ్ క్యాప్సూల్స్ అంటారు. ఎందుకంటే సోలార్ సిస్టమ్ ఫార్మేషన్ అప్పటి ఇన్ఫర్మేషన్ కూడా వీటిలో ఉంటుంది. ఇవి ఎక్కువగా మార్స్ అండ్ జూపిటర్ planets కి మధ్యలో డోనట్ వంటి రింగ్ షేప్డ్ బెల్ట్లో ఉంటాయి. ఈ asteroid వచ్చి మోస్ట్లీ రాకీ మెటీరియల్ అండ్ వీటికి కొంత గ్రావిటీ ఉండడం వల్ల వాటి ముక్కలను అవి పట్టి ఉంచుతాయి. కామెట్స్. asteroid ఎలా అయితే రాకీ సబ్స్టెన్సో commet అనేది ఐసీ సబ్స్టెన్స్. కామెట్కు న్యూక్లియస్ ఉంటుంది. ఈ nucleus molten icy blocks of gases అంటే గడ్డకట్టిన గ్యాస్ పార్టికల్స్ ద్వారా ఏర్పడుతుంది. ఇది కూడా సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఈ ఐసీ లేయర్ పైన డస్ట్ అండ్ రాక్స్ అతుక్కుని ఒక పెద్ద జైంట్ స్నోబాల్లా ఉంటుంది. ఈ commet ఎప్పుడైతే సూర్యునికి దగ్గరగా వెళ్తుందో అప్పుడు ఐసీ లేయర్ కరిగి దానిలోని గ్యాసెస్ బయటకు ఎమిట్ చేయబడతాయి. అప్పుడు ఈ commet తన చుట్టూ కోమా లేయర్ డెవలప్ చేస్తుంది. అప్పుడు డస్ట్ అండ్ గ్యాసెస్ రెండు కూడా ఆ బాల్ నుండి రెండు తోకల్లా space లోకి ఎమిట్ చేయబడతాయి. మీటియరాయిడ్స్ ఇవి చాలా చిన్న సైజులో ఉంటాయి. ఇవి కూడా రాకీ సబ్స్టెన్సే. ఎప్పుడైతే planets, moons, asteroids and comets ఒకదానితో ఒకటి ఢీకొని ముక్కలవుతాయో ఆ ముక్కలను మీటియరాయిడ్స్ అంటారు. ఇవి అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అవ్వడానికి ముందు మాత్రమే మీటియరాయిడ్స్ అంటారు. మీటియర్స్ ఎప్పుడైతే meteoroid అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అవుతుందో ఆ ప్లానెట్ యొక్క గ్రావిటీ ఆ పీస్ ఆఫ్ రాక్ని అట్రాక్ట్ చేస్తుంది. అలా స్పీడ్ అందుకున్న రాక్ అట్మాస్ఫియర్లోని ప్రెషర్ అండ్ ఫ్రిక్షన్ వల్ల హీట్ అయ్యి మండడం స్టార్ట్ అవుతుంది. అలా మండుతూ ఒక్కోసారి భూమిని చేరేలోపే ఆ రాకీ మెటీరియల్ పూర్తిగా ధ్వంసమైపోతుంది. ఇలా అట్మాస్ఫియర్లోకి ఎంటర్ అయ్యి ఫైర్ బాల్లా మరియు రాకీ మెటీరియల్ని మీటియర్స్ అంటారు. వీటిని షూటింగ్ stars అని కూడా అంటారు. meteorite.
అట్మాస్ఫియర్ ప్రెషర్ వల్ల మండుతూ గాలిలో కలిసిపోకుండా భూమిని ఆర్ ప్లానెట్ సర్ఫేస్ని చేరుకున్న రాకీ మెటీరియల్ని meteorite అంటారు. వీటి సైజ్ చిన్న గోళీ నుండి పిడికిలి అంత మాత్రమే ఉంటుంది. వీటినే పూర్వం ఉల్కలు అనుకునేవారు. మనం నైట్ టైం ఆకాశంలో చూస్తున్నప్పుడు ఉన్నట్టుండి ఏదో నక్షత్రం పడిపోతున్నట్టు అనిపిస్తుంది. అయితే అది ఎయిదర్ meteor are meteorite అవుతుంది. మన శాస్త్రవేత్తలు మన భూమి మీద జీవం స్టార్ట్ అవడానికి కారణం మీటియోరైట్స్ అంటున్నారు. అలానే భూమి మీద డైనోసార్స్ అంతమవడానికి కూడా ఇవే కారణం అంటున్నారు. అయితే మన చిన్ననాటి టైంలో ఈ మీటియర్స్ పడేటప్పుడు ఏమైనా కోరుకుంటే జరుగుతాయి అనేవాళ్ళు. మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారు అండ్ ఏం కోరుకున్నారో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.